హాయ్, ఈరోజు వచ్చి రాతి గుండెకాయల ఫ్రై చూసేద్దామండి. ఇలా ఉప్పు వేసి నేను బాగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. కొద్దిగా వచ్చి ఆయిల్ వేసి ఉద్దిపప్పు ఆవాలు వేసాను. ఇలా వే మళ్ళీ ఈ కడిగి పెట్టుకున్న రాతి గుండెకాయలు వేసి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుతూ మగ్గించాలండి. బాగా మగ్గిన బాగా మగ్గిందంటేనే మనకు టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలా టేస్టీగాను బాగుంటుందండి. ఇలా ఐదు నిమిషాలు బాగా వచ్చి మనం మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికించామంటే వాటిలో ఉండే వాటర్ అంతా మనకి ఇలా బయట వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా బాగా మగ్గనివ్వాలండి. నేను వచ్చి ఐరన్ కడాయిలో చేస్తున్నాను. మీరు కావాలంటే మీ ఇంట్లో ఉన్న నార్మల్ కడాయిలో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఈ విధంగా వచ్చి నీళ్ళంతా వచ్చి ఇంకిపోతుంది, బాగా ఇంకిపోవాలన్నమాట. మనం ఎంత ఫ్రై చేసుకుంటామో అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట రాతి గుండెకాయల ఫ్రై. ఇప్పుడు కొద్దిగా తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించాలండి. ఆ వాటర్ మొత్తం బాగా ఉడికిపోయేదాకా మూత పెట్టి ఉడికించాలన్నమాట. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తరువాత తగినంత కారం, తగినంత ధనియాల పొడి, తగినంత పెప్పర్ అండి. పెప్పర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట కారంగా. మీరు తగినన్ని వేసుకోండి. నేను వచ్చి హాఫ్ స్పూన్ వేసాను, ధనియాలు వచ్చి స్పూన్ వేసాను, కారం తగినంత వేసాను, చికెన్ మసాలా ఇలా వేసి బాగా ఇలా ఈ విధంగా వచ్చి కలపాలి. తర్వాత వచ్చి వెల్లుల్లి రెబ్బలండి, ఇలా దంచి వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ వేసామంటే కూడా టేస్ట్ బాగుంటుంది. రాతి గుండెకాయలకంతా వచ్చి వెల్లుల్లి ఎక్కువ వేయాలండి, బాగుంటుందన్నమాట తినడానికి కూడా. బాగా కలపాలండి. కలిపిన తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గనిస్తూనే కలపాలండి. ఆ వేడికే వచ్చి అది ఫ్రై అయిపోతుంది అన్నమాట, మగ్గిపోతుంది బాగా. ఇప్పుడు గార్నిష్ కోసం కొత్తిమీర వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. వేసి కలిపేసామంటే ఆ టేస్ట్కే చాలా బాగుంటుందండి. ఆ వేడికే వచ్చి ఆ కొత్తిమీర అంతా కొంచెం మగ్గుతుందన్నమాట.
కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఎంత చక్కగా కలిసిపోయింది చూడండి. ఓకే, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.